నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు రైతులు పండించిన సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు 500 రూపాయల బోనస్ వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో వంటేరు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ అబద్ధపు హామీలతో, అసత్యపు వాగ్దానాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆర్థికంగా దెబ్బతీస్తూ రైతుల నడ్డివిరిచే ప్రయత్నం చేస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు రైతులకు గిట్టుబాటు ధరలను కల్పిస్తూ వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పారన్నారు. ప్రతి క్వింటాల్ వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్ను ఇస్తామన్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు ఆత్మహత్యలు పెరిగాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని, రైతులకు ఇవ్వాల్సిన బోనస్ను కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎలాంటి ఉద్యమం జరిగిందో మళ్లీ ప్రజల పక్షాన పోరాటం ప్రారంభించడం జరుగుతుందన్నారు.
పక్షాన పోరాటం చేస్తున్న మన ఎఫ్డీ చైర్మన్ ప్రతాపన్న నాయకత్వంలో ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసిన స్థానిక మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, పిఎస్సీఏ చైర్మన్ వెంకటేశం గౌడ్ గారు, ఇక్కడికి వచ్చి ఇచ్చేసిన వైస్ చైర్మన్ జకీ గారు, మరి కౌన్సిలర్లు, వివిధ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ నాయకులందరికీ ఉద్యాభినందనలు తెలియజేస్తూ, మాయ మాటలు చెప్పి, బూటకం మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను నడ్డి విడిచి ఇవాళ అధికారంలోకి రాగా.
ఏయ్ వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన. అమలుగాని గ్యారంటీలతో, ఆరు గ్యారంటీలతో అరే ఆగమాగం చేస్తున్న వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన. రైతు బంధు రెడీ కొట్టండి. రైతు బంధు, ఆ రైతు బీమా, ఆ రైతు బంధు, ఆ రైతు బీమా, ఆ గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద, గోవింద హరి గోవింద. వస్తే ఆ కళ్యాణ లక్ష్మి, ఆ కళ్యాణ లక్ష్మి, ఆ షాది ముబారక్, ఆ కేసీఆర్ కిట్టు, ఆ కేసీఆర్ కిట్టు, ఆ న్యూట్రిషన్ కిట్ ఆ గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే ఆ గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే ఆ రైతుల కమ్మా, ఆ రైతుల కన్నా ఆ మైనేసు మైనేసు, ఆ బోనస్ లేకపాయే, ఆ బోనస్ లేకపాయే, ఆ దొడ్ల వడ్లకు ఆ.
ఇప్పుడే బయటకు వెళ్తున్నాం. జై జై తెలంగాణ. ప్రకటించాలి, ప్రకటించాలి.
అదేవిధంగా బిఎస్సి చైర్మన్ వెంకటగౌడ్ గారు, ఆత్మ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి గారు, సీనియర్ నాయకులు నరసింహ గారు, సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ శ్రీనివాస సీనన్న గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రామన్న గారు, అదేవిధంగా ఎంపీటీసీ స్వామి గారు, వైస్ చైర్మన్ జకీయుద్దీన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మా రజిత కౌన్సిలర్స్ అందరికీ, మా రజిత గాని అన్నపూర్ణ గాని, అదేవిధంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు కమిటీ ప్రెసిడెంట్లు, కౌన్సిలర్స్ అందరు కూడా ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. 2018 వరకు ఎవరు లేరు, ప్లీజ్, ఎవరు లేరు. 2018 వరకు 10 సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయలే. రోడ్డు మీద ఎప్పుడు కూడా ధర్నాల మీద కూర్చోలే. వడ్లు కొనుగోలు చేయడం అంటే చరిత్రలో అది కేసీఆర్ గారు చేసిండ్రు. ఎంఎస్పీ రేటులో కొన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దాదాపు ఈ రాష్ట్రంలో 63,000 చెరువులు కుంటలు, 63,000 చెరువులు కుంటలు, 1200 చెక్ డ్యాంలు నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. 10 సంవత్సరాల కాలంలో చెక్ డ్యాముల నిండా నీళ్లు, చెర్ల నిండా నీళ్లు, కుంటల నిండా నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లతోని తొలకిసలాడినాయి. ఎక్కడ చూసినా పాడి పంటలతోని విపరీతమైనటువంటి పంటలు పండించినటువంటి రైతాంగం మనందరికీ తెలుసు. ఒక సామెత ఉంది, రాయల కాలంలో రతనాలు కుప్పలు వేసి అమ్ముకునేది, రాసులు వేసుకుని అమ్మేది. అదే కేసీఆర్ గారి 10 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో వడ్ల రాసులు ఎక్కడ చూసినా కనిపించేది. ఇదేందో కానీ ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 5 మాసాలు అవుతున్నాయి. మంత్రం వేసినట్టే చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, చెక్ డ్యాంలు ఎండిపోయినాయి. దీనికి కారణం ఏంది? ఇలా బోర్లు ఎండిపోయినాయి, బోర్లు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా రైతుల ఏడుపు ఎక్కువైపోయింది, రైతుల బాధలు ఎక్కువైపోయినాయి. కనీసం ఈ పంటను కొనుగోలు చేస్తారా? కొనుగోలు చేయలే. డిసెంబర్ నవంబర్లో ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగండి, డిసెంబర్లో 500 రూపాయలు బోనస్ ఇస్తా, వర్షాకాలం పంట కొంటా అని చెప్పిండు. ఇప్పుడేమంటుండు? యాసంగి పంట చేతికొచ్చింది. ఇప్పుడేమంటుండు? దొడ్డు ఓట్లు కొనా, సన్న ఓట్లు కొంటా. ఎవడో పిచ్చోడు చెప్తాడు, ఏ రైతులు అడిగినా ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు అడిగితే చెప్తాడు, యాసంగి కాలంలో సన్న ఓట్లు ఉండవు, దొడ్డు ఓట్లే ఉంటాయి. అంటే నీ ఉద్దేశం దొడ్డు ఓట్లకు సన్న ఓట్లు ఉండవు కాబట్టి ఈసారి కూడా బోనస్ ఎగబెట్టే ప్రయత్నం చేస్తుండు. వర్షాకాలం బై, యాసంగి కాలం బై రెండు క్రాప్లకు కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే రైతాంగానికి ఇలా పెద్ద ఎత్తున మనం మార్కెట్ యార్డ్లో ధర్నా చేసినాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు, గౌరవ మంత్రి, మాజీ మంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆదేశం మేరకు ఇలా గజ్వేల్లో ధర్నా నిర్ణయిస్తున్నాం. అంటే ఇంత మండు టెండల్లో కూడా మరి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కాంగ్రెస్. కాబట్టి ఇవాళ మనమందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ హల్దీ రివర్ నిండా నీళ్లు, అటు కూడవల్లి నిండా నీళ్లు, చెరువు నిండా నీళ్లు. ఈ టైంలో చెరువులో మొత్తం దింకించినాం పోయినసారి. మరి ఎందుకో కానీ మొత్తం కక్ష కట్టినటువంటి రేవంత్ రెడ్డి అసలు వ్యవసాయం అంటే తెలియదు ఆయనకు. గుట్ల గూబకి గబ్బిలానికి తేడా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. గుట్లకు పోయినట కాలు మీది పెడతాడట, పంతర దాని పేరుంది గబ్బిలమేమో కాలు కిందికి పెడతాడట. తేడాలో ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఆయన అంటాడు, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే రైతుల యొక్క రుణమాఫీ చేయొచ్చు అంటాడు. అంటే ఒక్క సంవత్సరం 40,000 కోట్లు దోపిడీ చేస్తున్నామని లెక్క 6 నెలలు అయింది, దాదాపు 20,000 కోట్లు ఈ రాష్ట్రంలో దోసుకున్నారు. కాంగ్రెస్ అంటేనే స్కాములు, స్కీములు. మీరు గజ్వేల్లో కూడా చూస్తుండ్రు ఏ విధంగా ఇండస్ట్రీ మీద పడి, ఏ విధంగా లేఅవుట్ల మీద పడి దోసుకుంటుండో మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా మనకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, కేసీఆర్ గారు మనకు అండగా ఉంటారు. కాబట్టి కేసీఆర్ గారు రైతుల కోసం ఆలోచించిండు, రైతుల యొక్క భూముల విలువలు పెంచిండు, రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిండు, రైతులకు 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతులు పండించిన పంట కొనుగోలు చేసిండు, రైతులకు అన్ని విధాల అండగా నిలబెట్టినటువంటి పెద్ద రైతు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కేసీఆర్ అన్న సంగతి మర్చిపోవద్దు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి సబ్జెక్టు కూడా తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ధోరణిలో మాట్లాడతాడు, నోటికి ఏదొస్తుంది మాట్లాడతాడు. ఒక విజన్ ఉండదు, ఒక పాలసీ ఉండదు, ఒక పద్ధతి ఉండదు. కాబట్టి నేను ఒకటే మాట్లాడుతున్నా, రైతాంగం అంతా కూడా చైతన్యం కావాలి, రోడ్ల మీదకి రావాలి. రేపటి నుండి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఎక్కడ ఒడ్డుంటే అక్కడ మేము అక్కడ ప్రత్యక్షమవుతాం, రైతుల పక్షాన పోరాటం చేస్తాం. 10 రోజులు రోజు ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక ధర్నా నిర్వహిస్తాం. ఆ తర్వాత రాజీవ్ రహదారి మీద వేలాది మంది రైతులతోని వంటా బార్పు కార్యక్రమం ఏర్పాటు చేసి మరి రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలిగిస్తాం. ఇంకో మాట కూడా చెప్తున్నా, మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నో మాటలు మాట్లాడిండు, ఆ మాటలు ఎక్కడ కూడా నిలబెట్టుకోలే, ఎవరి పక్షాన మీరు లేరు. కాబట్టి ఇలా పెద్ద ఎత్తున వ్యతిరేకం వచ్చింది. రేపు భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో గజ్వేల్ దాదాపుగా 50,000 మెజార్టీతో మా వెంకటరామరెడ్డి గజ్వేల్ నుంచే మెజార్టీ ఇస్తున్నాం. అంటే రైతులలో కానీ, మహిళల్లో కానీ, ఓల్డేజ్ వాళ్ళలో కానీ, యూత్లో కానీ పెద్ద ఎత్తున మార్పు వచ్చినటువంటి విషయాన్ని మనం గమనించాలి. అనతి కాలంలోనే భారతదేశంలో.